2024 జనవరి 22వ తేదీ దేశ చరిత్రలోనే చారిత్రాత్మక ఘట్టమని, ఆ రోజు అయోధ్యలో రామమందిరం ప్రారంభం కాబోతుందని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ చారిత్రక ఘట్టాన్ని ప్రారంభించిన ఉన్నారని, ఆ రోజు ప్రతి ఇంట రామజ్యోతి వెలిగించి ప్రతి ఒక్కరూ రామమందిరం ప్రారంభంలో భాగస్వాములుగానే భావించాలని బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ తెలిపారు. మంగళవారం మహబూబ్ నగర్ బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శాంతికుమార్ మాట్లాడుతూ, దీపావళి పండుగ మాదిరిగానే 5 రామజ్యోతులు వెలిగించి హిందూ సనాతన ధర్మాన్ని కాపాడుతూ అయోధ్యలోనే ఉన్నట్లు ప్రతి ఒక్కరూ భావిస్తూ ఈ మహా కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వీర బ్రహ్మాచారి, నాయకులు సత్యం, విష్ణువర్ధన్ రెడ్డి, నారాయణ, బుచ్చారెడ్డి, శ్రీనివాసరెడ్డి, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం, నమస్కారం. మీ అందరికి కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ ద్వారా మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, 2024 అంటే ప్రతి ఒక్కరి మధ్యలో ఈ సంవత్సరంలో జరగబోయే ఒక చారిత్రక ఘట్టం భవ్య శ్రీ రామ మందిరం. రామ మందిరం విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఈ నెల 22వ తారీఖున జరగబోతుంది అయోధ్యలో రామజన్మస్థానం. 500 సంవత్సరాల పోరాటం యొక్క విజయం ఇది. అయితే ఎంతో సహనంతో, ప్రజాస్వామికంగా, న్యాయబద్ధంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చేదాకా, అందరి ప్రజల ఆమోదం పొందేదాకా, ఎవ్వరి మనోభావాలు దెబ్బతినకుండా మన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకునే విధంగా రామ మందిర యొక్క ప్రాణప్రతిష్ఠ ఈ నెల 22 జరగబోతుంది. అది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో జరగబోతుంది. మిత్రులారా, మన ప్రధాని ఇప్పటికే అందరికీ విజ్ఞప్తి చేశారు. ఆ రోజు అంటే 22వ రోజు మనం అందరం కూడా అయోధ్య వెళ్ళి రాముని దర్శించుకునే వీలు కాదు. ఎందుకంటే అందరం 140 కోట్ల మందికి అక్కడ వసతి ఉండదు. కాబట్టి ఆ రోజు దాన్ని మనం అందరం కూడా అక్కడ ఉన్నట్టుగానే భావించి మన ఇంట్లో 5 జ్యోతులు వెలిగించి, రామజ్యోతులు వెలిగించి ఒక దీపావళి పండుగలాగా ఆ రోజు యావత్ ప్రపంచంలో జరుపుకోవాలని మోదీ గారు పిలుపునిచ్చారు. ఆ విధంగా నేను కూడా మీ అందరినీ కోరేది ఏంటంటే, జనవరి 22వ తారీఖు రోజు ఉదయమే అందరూ మనం దేవుడి గుడికి వెళ్ళడానికి ఎలా రెడీ అయిపోతామో అలా రెడీ అయిపోయి మన ఇంట్లోనే 5 రామజ్యోతులు వెలిగించి ఒక దీపావళి పండుగలాగా ఆ రోజంతా జరుపుకోవాలి. ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. మన సనాతన ధర్మం, మన హిందూ దేశం యొక్క సంస్కృతి, అస్తిత్వం అన్నిటితో కూడా అనుసంధానమైనటువంటి విషయం. కాబట్టి ఆ రోజును దానికి ఉన్న ప్రాముఖ్యతను మనం గమనించి దీపావళిలాగా జరుపుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, రాముని వారి అక్షింతలు ప్రతి ప్రతి గ్రామానికి చేరుతున్నాయి. ఊరేగింపుల ద్వారా ప్రతి ఒక్క గుడికి తీసుకెళ్ళి మనం పంచడం జరిగింది. అందరూ కూడా ఆ గుళ్ళ నుంచి వెళ్ళి ఆ అక్షంతలు తీసుకొని మన ఇళ్లలోనే ఆ పూజ తర్వాత మన తల మీద వేసుకుంటే మనకు ఆ రోజు ఆ రామ మందిరంలో పూజారి గారు మన తల మీద వేసినట్టుగా భావించి దాన్ని ఆ విధంగా మన కార్యక్రమాన్ని జరుపుకోవాలని మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నాను. ఇకపోతే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో వారి సుపరిపాలనలో అమలవుతున్న ఎన్నో సంక్షేమ పథకాల గురించి తెలియజేయడానికి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే ఒక యాత్ర తలపెట్టారు మన ప్రధాని గారు. వారి ప్రభుత్వం ద్వారానే ఈ యాత్ర జరుగుతుంది. ఆ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎన్నో సంక్షేమ పథకాలు వారి ప్రభుత్వంలో అమలు జరుగుతున్నాయి. ఆ సంక్షేమ పథకాల లబ్ధిదారులు ప్రతి గ్రామంలో ఉన్నారు. ఆ విషయం అందరికీ తెలిస్తే లబ్ధిదారులు ఎలాగో లబ్ధి పొందారు, కానీ ఇంకా చాలామందికి అవకాశం ఉంది, కానీ తెలియక వాళ్ళు దాని వల్ల లబ్ధి పొందట్లేదు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ విషయం తెలుసుకుని వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వికసిత్ భారత్ సంకల్పయాత్ర మొదలైంది. ఎందుకంటే పౌరుడు అంటే మన జనం, ప్రతి ప్రజలు దాన్ని సద్వినియోగం చేసుకుంటే ఆర్థికంగా బాగుపడితే దేశం కూడా ఆర్థికంగా బాగుపడ్డట్టే. 2047వ సంవత్సరంలో 100 సంవత్సరాల స్వాతంత్రం పూర్తి చేసుకున్న సందర్భంగా భారతదేశం విశ్వగురువుగా మారాలని, విశ్వగురు అంటే ఆర్థికంగా మొదటి స్థానంలో దేశం ప్రపంచంలో నిలవాలని నరేంద్ర మోదీ గారి సంకల్పం, భారతీయ జనతా పార్టీ సంకల్పం, భారత ప్రభుత్వం యొక్క సంకల్పం. ఈ సంకల్పం నెరవేరే నేపథ్యంలో అదే దారిలో ముందు ప్రజలకు అవగాహన తెలియజేయడం, అవగాహనలో రప్పించడం వారి ఉద్దేశం కాబట్టి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ద్వారా ఒక వ్యాన్ ప్రతి విలేజ్కి వెళుతుంది. ఆ విలేజ్లో నరేంద్ర మోదీ గారి యొక్క విజ్ఞప్తి ఉంటుంది, వారి సూచనలు ఉంటాయి. ఆన్లైన్ ద్వారా, వర్చువల్ ద్వారా వారు వినిపిస్తారు. దాని ద్వారా పట్టిన లబ్ధిదారులు ఎవరు, ఎలాగా ఆ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలనే విషయాన్ని తెలియజేసే వ్యాన్ అది.